ఎవరైనా సరే ప్రతిరోజు సాయంకాలం 5:30 నుంచి 6 మధ్యలో ఇల్లు చీపురుతో చిమ్మకూడదు. 5:30 నుంచి 6 మధ్యలో ఇల్లు చీపురుతో చిమ్మితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది, దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి సాయంకాలం 5:30 లోపే ఇల్లు చీపురుతో చిమ్ముకోవాలి. ఎప్పుడైనా సరే చీపురుతో ఇల్లు చిమ్మేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతికి చిమ్ముకుంటూ రావాలి, అంతేగాని నైరుతి నుంచి ఈశాన్యానికి చిమ్మకూడదు. వేరే దిక్కు నుంచి ఈశాన్యం వైపు ఎప్పుడూ చీపురుతో చిమ్మకూడదండి. చీపురుతో ఇల్లు చిమ్ముకోవాలంటే ఇంట్లో ఈశాన్యం మూల ఏ గదిలో అయినా సరే ఈశాన్యం దగ్గర మొదలుపెట్టి ఇలా చిమ్ముకుంటూ రావాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. చీపుర్ని ఎట్టి పరిస్థితుల్లో వంటగదిలో ఉంచకూడదు. చాలామంది తెలియక చీపురు వంటగదిలో ఉంచుతారు. అలాగే చాలామంది చీపురు చాట పక్క పక్కనే ఉంచుతారు. ఎట్టి పరిస్థితుల్లో చీపురు చాట ఈ రెండు పక్క పక్కనే ఉంచాలి.